Welcome to DY news.
Hyderabad police కమిషనర్‌గా బాధ్యతలు స్వీకరించిన డైనమిక్ cp sajjanar. హైదరాబాద్ పోలీస్ కమిషనర్‌గా డాషింగ్ అండ్ డైనమిక్ వీసీ సజ్జనార్ బాధ్యతలను స్వీకరించారు. గత నాలుగేళ్లుగా ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న సజ్జనార్‌ను హైదరాబాద్ నగర ప్రజలు అంబరాన్నంటే విధంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన ఉన్నన్ని రోజులు నగరంలో ప్రశాంతత ఉండేదని, మహిళలకు రక్షణ కవచంలా ఉన్న పోలీసు అధికారి సజ్జనార్ మాత్రమేనని నగర ప్రజలు స్పష్టంగా వివరిస్తున్నారు. గత 3 రోజుల క్రితం ప్రభుత్వం హైదరాబాద్ సీపీగా బదిలీ చేసింది. ఇప్పటి వరకు సీపీగా ఉన్న సివి ఆనంద్‌ను హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ట్రాన్స్ఫర్ చేసింది. దీంతో మంగళవారం సిపి కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం సివి ఆనంద్ నుంచి సజ్జనార్ బాధ్యతలు స్వీకరించారు.
సార్, సార్, జరగండి సార్.
అన్న, మీరు చేది
చేయండి సార్, చేయండి సార్. సార్, ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి sir. Sir, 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 ఇక్కడ చూడండి.
Thank you sir.
Sir, కొంచెం మీరు బ్యాక్ సార్.
సార్, ఒక నిమిషం మీరు బ్యాక్ సార్.
సార్, మీరు ఒక్కసారి
sir, sir, okay sir. Sir, thank you sir.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.